కొంతమంది అమ్మలు సాయంత్రం కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వాళ్ళందరికీ పిల్లలు ఉన్నారు. ఒక అమ్మ చెప్తుంది, మావాడు తెలుసా ఒక్కసారి ఇలా చదివాడా అలా పెట్టేసుకొని నలుగురికి చెప్పేస్తూ ఉంటాడు, అవతల వాళ్ళు కూడా ఇలా ముగ్ధులై వింటూ ఉంటారు, ఎంత చక్కగా అర్థమవుతుందంటే అంత చక్కగా అర్థమవుతుంది, నేను కూడా అలాగే వింటూ ఉంటానే అని ఒక అమ్మ చెప్తుంది. ఇంకొక అమ్మ చెప్తుంది, అవునా మావాడు ఇలా ఇలా పుస్తకం ఇలా తిప్పేశాడే మొత్తం అర్థమైపోతుంది, ఇక చెప్పడం అంటావా ఇలా చెబుతూ ఉంటే వంద మంది వెయ్యి మంది ఇట్లా కూర్చొని భయం అనేది ఉండదు, ఇలా చెప్తూనే ఉంటేస్తాడు. మా ఆయన కూడా వాడు చెబుతూ ఉంటే వింటూనే ఉంటాడు, అంత బాగా మధురంగా చెప్తాడు. ఇంకొక అమ్మ చెప్తుంది, వాళ్ళ బాబు గురించి కూడా ఇలా గొప్పగా చక్కగా ఎంత బాగా చదువుతాడు, ఎంత బాగా గుర్తుంటుంది చెప్తూ ఉన్నాడు. వీళ్ళందరూ చెబుతూ ఉంటే ఇంకొక అమ్మ వెంటనే, మీకు తెలుసా మావోడు వాడు ఏం చెప్తున్నాడు వాడికి అర్థం కాదు అనేసింది. అంటే అంతగా చెప్పేస్తాడు. గొప్పకి పోవడం వల్ల నష్టమే తప్ప లాభం లేదు. ఇప్పుడు కూడా మన గొప్ప అవసరాన్ని బట్టి భగవంతుడు గుర్తించాలి, ఇతరులు గుర్తించాలి. మన గొప్ప అనేది భగవంతుడు ఇచ్చిన కృపనే తప్ప మనది కాదు. మొదట వినయాన్ని మనం అలవర్చుకున్నట్లయితే అందులో ఉన్న సంతోషం, సుఖం, శాంతి ఎంతగా ఉంటుందో ఒక్కసారి సాధన చేసి చూడండి. హరే కృష్ణ.